ఉల్లిపాయలు కేంద్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఎక్స్పోర్ట్ ఎగుమతుల మీద, ఉల్లి ఎగుమతుల మీద నిషేధం వేశారు. వేయగానే పెట్టగానే నిషేధం పెట్టడంతోనే ధరలు తగ్గుముఖం పట్టింది. అంటే ఎన్నికల ముందు ఉల్లిపాయ ధరలు పెరుగుతున్నాయి, నలభై ఐదు యాభై ఇలా పెరుగుతుంటే వెంటనే నిషేధం విధించడంతో తగ్గుముఖం పట్టింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ రైతులకు మేలు చేకూరాలని వాణిజ్య ఒప్పందాలు ఇతర దేశాలకి ఇవ్వాలి కాబట్టి వీళ్ళు వెంటనే ఈ రైతులకి ఎన్నికలు కూడా రాబోతున్నాయి, హర్యానా, ఈ మహారాష్ట్ర ఇవన్నీ చూసి వీళ్ళు నిషేధం ఎత్తివేశారు మేలు చేకూరాలని రైతుల కోసం. వెంటనే మళ్ళీ ఉల్లిపాయ ధరలు ఈ మూడు నెలల నుండి కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. యాభై అరవై డెబ్బై మధ్య నడుస్తున్నాయి. అంటే కొత్త రకం ఉల్లిపాయ కూడా అదే రేటు, పాతది కూడా డెబ్బై రూపాయలు. అసలు సరైన ఉల్లిపాయ కూడా రావట్లేదు మార్కెట్లో. వినియోగదారుల మీద ఇది తీవ్రమైన ప్రభావం పడింది ఆర్థికంగా. ఇది ఏదో రిజర్వ్ బ్యాంకు గణాంకాలు ఉంటాయి, సిపిఐ పట్టికలు ఉంటాయి, ధరల పట్టికలు. వాళ్ళ జీతాలు తీసుకుని ఎవరన్నా రిపోర్ట్ ఇస్తే దాని ప్రకారం అసలు ఎందుకు పెరుగుతుంది టమాటా, ఈ ఉల్లిపాయ అనేది, అవి క్వాలిటీయా కాదా, ఎందుకు రైతులు పెంచుతున్నారా దళారులు పెంచుతున్నారా అనేది వీళ్ళకి కనీస అవగాహన ఏమి ఉండదు. అది పెరిగిందంటే పెరిగిందంటారు, ద్రవ్యోల్బణం అధిక ఏదో చే లెక్కలు చెప్తారు, గుడ్డు లెక్కలు, వీళ్ళకి ఏం వాస్తవాలు తెలియదు. సూక్ష్మంగా వెళ్ళి పరి క్షేత్రస్థాయిలో వీళ్ళకి ఏ ప పరిజ్ఞానం లేకుండా వచ్చి నివేదికలు ఇవన్నీ. అసలు ఈ ఉల్లిపాయ ధరలు ఈవేళ పంట దిగుబడి లేదని, దిగుమ దిగుబడి లేదని, ఎక్స్పోర్ట్ ప్రధాన కారణం ఎక్స్పోర్ట్ మీద నిషేధం ఎత్తివేత వలన ఈ పెరిగింది. లేకపోతే అంత అంత జరిగి మన దేశీయ అవసరాలకు లేకుండా వీళ్ళు ఎగుమతులు చేశారు. అలాగే ఈలోపు వర్షాలు పడడం వల్ల దిగుబడి లేదు. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ఇది తప్పు. దానివల్ల వినియోగదారులకి నష్టం, ఈ ధరలు పెరగడం, ఈ కూరగాయలు కిరాణా సరుకులు ప్రభుత్వాలు అదుపులో ఉంచాలి, ధరలను నియంత్రించగలగాలి. అది సామాన్యులకు ఉపశమనం. వాళ్ళకి అంతంత మాత్రం జీతాల్లో బతుకుతారు మధ్యతరగతి పేదలు, ఈ సామాన్యులు. మీరు ధనికుల మీద ఏదైనా చూసుకుని పర్లేదు, వాళ్ళకి పర్లేదు కొనుగోలు స్థాయి. వీళ్ళకి ఎంత కుటుంబాలకి ఆ భారం పడుతుంది. కిలో డెబ్బై రూపాయలు అరవై రూపాయలు అంటే జే ప్రతి కూరలోనూ ఉల్లిపాయ ఉండాలి. కేంద్ర ప్రభుత్వం చేసిన ఇది పొరపాటు. ఇది నివేదికలు ఏదో రిజర్వ్ బ్యాంకులో కూర్చుని చెప్పేసి ఆ repo rate reverse repo rate మార్చేస్తే జరిగిపోదు. ఇక్కడ వంకాయలు ఎనభై రూపాయలు, టమాటాలు వంద, కుళ్ళిపోయిన టమాటా ట్రీలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలి మీరు. ఎందుకు పెరిగిందంటే ఈ ఎక్స్పోర్ట్ మీద నిషేధం ఎత్తివేయడం వల్ల ఉల్లిపాయ ధరలు పెరిగి మళ్ళీ పంట దిగుబడులు అందుబాటులోకి వచ్చేదాకా తగ్గిలేదు. మార్కెట్లో చాలా చోట్ల ఉల్లిపాయలు ఉండట్లే. ఇప్పుడు హోల్సేల్ మార్కెట్లో యాభై ఎనిమిది అలా ఇస్తుంటే అరవై ఐదు డెబ్బై అమ్ముతున్నారు రిటైల్లో. గమనించండి ప్రజలు.